Hi hello friends, welcome back to our channel Jyothamma Vantalu. ఈరోజు vegetable biryani ఎలా చేయాలో చూసి మనం నేర్చుకుందాం. ఇది బ్యాచిలర్స్కి ఎంతగానో యూజ్ అవుతుంది. కుక్కర్లో చేస్తున్నానండి ఈ vegetable biryani. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకుందాం, వచ్చేయండి. ముందుగా కుక్కర్ గిన్నె తీసుకొని స్టవ్ వెలిగించుకుందాం. అది స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత two tablespoons of ghee add చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ గీ వేసిన తర్వాత ఆయిల్ కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. ఈ రెండు కొంచెంగా హీట్ అయిన తర్వాత ముందుగా రెడీగా పెట్టుకున్న మసాలాలు యాడ్ చేసుకోవాలి. జీరాని వేసుకుందాం. ఫస్ట్ కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది. జీరా వేసుకున్న తర్వాత రెడీగా పెట్టుకున్న మసాలా, అది biryani ఆకు, biryani చెక్క, పువ్వు, లవంగాలు, అలాగే రెండు మూడు యాలకులు వేసుకోవాలి. ఇవన్నీ చిటపట అనిన తర్వాత కొద్దిగా ఆనియన్స్, మనం చాలా తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కదా, దానికి సరిపడగా ఒక టూ ఆనియన్స్ వేసుకుంటున్నాము. అలాగే మిర్చి కూడా ఒక ఫోర్ తీసుకుంటున్నాను నేనైతే. మీకు కారానికి సరిపడా తీసుకోండి. కొంతమంది ఎక్కువ కారం తింటారు కదా, వాళ్ళు ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. తక్కువ కారం తిన్నలు వన్ ఆర్ టూ తీసుకోండి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఇంకా వేగంగా కుక్ అవుతాయి అన్నమాట సాల్ట్ వేయడం వల్ల. ఇది vegetable biryani కాబట్టి త్వరగానే వెజిటేబుల్స్ యాడ్ చేసేద్దాం. అప్పుడు వేరేగా దాన్ని మనం స్టీమ్ చేయాల్సిన అవసరం లేదు. దీనిలోనే ఫ్రై అయిపోతాయి. క్యారెట్, బీట్రూట్, అలాగే నెక్స్ట్ మనం పొటాటో తీసుకొని యాడ్ చేసుకుందాం. కాలీఫ్లవర్ కూడా, ఇంకా మనకు కావాలంటే బీన్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. ఒకటి రెండు వెజిటేబుల్స్ కూడా మనం వేసుకోవచ్చండి. మన దగ్గర ఏముంటే అవి అప్పటికప్పుడు చేసుకునేటట్టు ఉండాలి. మొత్తాన్ని బాగా కలుపుకొని సిమ్లో పెట్టుకొని కొంతసేపు మంచిగా మగ్గనివ్వాలి. ఎందుకంటే వెజిటేబుల్స్ కుక్ అవ్వాలి కాబట్టి ఒక వన్ మినిట్ సరిపోతుంది. మంచిగా మగ్గాక బాగా కలుపుకొని చూడండి, అలాగా దగ్గరికి వచ్చేసాయి కదా. కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది. కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మనం దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంట్లోది యాడ్ చేస్తే సరిపోతుంది. మనం బయట కూడా దొరుకుతాయి కానీ ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం చేసుకున్నది మంచిదండి. అది యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకుందాం. ఇది ఎంతో సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరికైనా ఈజీగానే ఉంటుంది. పిల్లలు కూడా దీన్ని ఈజీగా చేసేయచ్చు, అంత ఈజీ ప్రాసెస్. అలాగే ఒక చిన్న టమోటా ముక్కని యాడ్ చేసుకుందాం. టమోటా వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు. టమోటా వేసుకుంటే వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. చూసారుగా మంచిగా మగ్గిపోయాయి మొత్తం. ఇప్పుడు వీటిలోకి మనం ఇవి తెలుసు కదండి మీకు, సోయా బీన్స్ అన్ సోయా చంక్స్ అంటారు వీటిని, బీన్స్ కాదు సారీ, సోయా చంక్స్. వీటిని యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇవి తిన్ ఇవి చాలామందికి ఇష్టం ఉంటుంది biryani లో వేసుకోవడానికి. అలాగే లాస్ట్గా కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరను వేసుకొని కలుపుకోవాలి మొత్తాన్ని. అలా కలుపుకున్న తర్వాత మనం ఈ ఈ కలుపుకున్న ప్రాసెస్ తర్వాత రైస్ని ముందుగానే రెడీగా కడిగేసి పెట్టేసుకున్నాం కదా, ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి. కరెక్ట్గా సరిపోతుంది అలా అయితే. ఇందులో ఇంకా గరం మసాలా అలాగే ధనియా పౌడర్ ఒక్కొక్క టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. biryani మసాలా కొంతమంది ఘాటు ఎక్కువగా అవసరం ఉంటుంది, అలాంటి వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిది. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న ఒక గ్లాస్ రైస్ని దానిలో వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలపాలి. ఇలా కలపడం వల్ల ఏమవుతుంది అంటే what rice అనేది పొడి పొడిగా వస్తుంది, మనకి అంటేకుండా పొడి పొడిగా వస్తుంది అనమాట రైస్. మొత్తాన్ని అలా కలుపుకొని ఒక్క వన్ సెకండ్ జస్ట్ అలా ఉంచితే నీట్గా రైస్కి అవన్నీ పడతాయన్నమాట, వేసుకున్న మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీని, వెజిటేబుల్స్ అన్నీని. ఇప్పుడు వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి టూ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వన్ టూ సరిపోతుంది. ఇప్పుడు మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టేయాలి. సాల్ట్ మీకు ఏదైనా సరిపోకపోతే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మూత పెట్టేసుకుంటే ఒక టూ త్రీ విజిల్స్ వచ్చినంత వరకు పెట్టుకోవాలన్నమాట. విజిల్స్ వచ్చాక ఎలా ఉందో చూసారుగా ఎంత మంచిగా కుక్ అయిందో, పొడి పొడిగా ఈజీ వేలో అయిపోతుంది కదండి. ఒక ఫైవ్ మినిట్స్ లోపల అయిపోతుంది ఈ ప్రాసెస్ అంతా. ఎవరికైనా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసు చేసుకోవచ్చండి. చూసారుగా, దీన్ని ఇప్పుడు మనం ఆనియన్ అలాగే కీరాతో డెకరేట్ చేసుకుందాం. చూసారుగా ఎంత బాగా కనిపిస్తూ ఉందో. ఇది మీకు కావాలంటే ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది.